తర్వాత వచ్చేసి ఈ యొక్క డైజెషన్ ఇష్యూస్ విపరీతంగా వస్తాయి. ఇలా శరీరం అస్థిర స్థితిలో ఉన్నప్పుడు ఆ డైజెషన్ స్థితి కరెక్ట్ ఉండకపోయినా వల్ల ఏమవుతుందంటే గ్యాస్ట్రిక్ పెరిగిపోతుంది. అప్పుడు కడుపు ముందుకు సాగుతుంది. అప్పుడు కడుపు ముందు సాగిపోవడం వల్ల జరిగే సమస్య ఏంటిదంటే లంబర్ సెక్షన్ లోపల విపరీతమైన ఒత్తిడి వచ్చి ఆ యొక్క లంబర్ సెక్షన్ నొప్పిలేస్తుంది. మరి ఈ లంబర్ సెక్షన్ అంటే ఏంటిదంటే ఈ రోజుల లోపల ఎక్సర్సైజ్ తీసినప్పుడు L1, L2, L3, L4, L5 ఇలా మీరు చెప్తూ వస్తారు. అంటే L1, L2, L2, L3, L2, L3, L3, L4, L5, L4, L5 ఇలా చెప్పుకుంటూ వస్తారు కదా ఈ సంఖ్యలు, S1 sacrum. అయితే ఇవి ఏవైతే నొప్పులు ఉన్నాయో కడుపు మీకు ముందుకు వచ్చినప్పుడు ఈ లంబర్ సెక్షన్లో మీకు నొప్పులు వస్తాయి. తర్వాత ఇది అధిక బరువుగా ఏర్పడిపోయింది అనుకోండి, ఆటోమేటిక్లీ మళ్ళీ సాక్రమ్ అంటే మీ యొక్క టేల్ బోన్, మన తోక ఎముక ఉంటుంది కదా, దానిపైన విపరీతమైన ప్రెషర్ పడడం స్టార్ట్ అవుతుంది. ఇలా మీరు చూశారు.